నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రాష్ట్ర నాయకత్వం కొత్త అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన మాధవ్ గారు చకచక జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టారు. బీజేపీని క్షేత్రస్థాయిలో మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అనంతపురం జిల్లాకి వెళ్ళారు. అనంతపురం జిల్లాలో భారీ ఎత్తున ఆ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు, అదేవిధంగా కేడర్లో కూడా కొత్త ఉత్సాహం కనిపించింది బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ గారు వెళ్ళినప్పుడు. అదేవిధంగా సెప్టెంబర్ 3న ఏలూరు జిల్లా పర్యటనకు వస్తున్నారు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు. ఇట్లా జిల్లాల పర్యటన చేపడుతున్నారు. జిల్లాల్లో జిల్లా కమిటీలు, మండల కమిటీలు, పట్టణ కమిటీలు బీజేపీ ఏ విధంగా అడుగులు వేయాలి, ముందుకు వెళ్ళాలి. కూటమిలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీకి స్థానికంగా ఉన్న, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమిలో ఉన్న ఎమ్మెల్యేలు టీడీపీ, జనసేన కానీ ఎక్కడైతే అక్కడ ఉన్నారో బీజేపీ కేడర్కి ఎట్లాంటి అవకాశాలు కల్పిస్తున్నారు? ప్రభుత్వ పరంగా ఏదన్నా కార్యక్రమాలు కానీ లేదంటే సంక్షేమ పథకాలకు సంబంధించి బీజేపీ కేడర్ కూడా ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యేలు పనితీరు లేకపోతే ఎమ్మెల్యేలు యొక్క ఆదరించే విధానం ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని కూడా బీజేపీ ఇప్పటికే జిల్లాల్లో ఆ పార్టీ నాయకులతో మేధో మదనం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. కూటమిలో ఉన్నప్పటికీ కూడా బీజేపీ కేడర్కి ఆశించిన స్థాయిలో పనులు జరగడం లేదనేది బీజేపీలో క్షేత్రస్థాయిలో కొంతమంది కేడర్లో కొంత అసంతృప్తి వెంటాడుతుందనేది మనకున్న సమాచారం. నామినేటెడ్ పోస్టులో అంతంత మాత్రంగానే పదవులు వస్తున్నాయి. పార్టీ కోసం కొన్ని సంవత్సరాలుగా బీజేపీ జెండా కిందే పనిచేసిన నాయకులకి అధికారంలోకి వచ్చిన కూటమి నేతృత్వంలో కనీసం సీనియర్లకి కూడా బీజేపీలో ఒక్క పదవి కూడా నామినేటెడ్ పోస్టు ఆశించిన స్థాయిలో రావడం లేదు, రాలేదు అనేది కూడా వాళ్ళల్లో ఆవేదన వెంటాడుతుంది అనేది మనకున్న సమాచారం. మరి ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన మాధవ్ గారు జిల్లాల పర్యటనకు శ్రీకారం చుట్టి జిల్లాల్లో బీజేపీ పార్టీ ఏ విధంగా ఉంది, కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీకి ఇస్తున్న ప్రాధాన్యతలు ఏ విధంగా ఉన్నాయి? మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, బీజేపీ నాయకులు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంటుంది? ఆశించిన స్థాయిలో స్పందిస్తున్నారా, లేదంటే మొక్కుబడిగానే వ్యవహరిస్తున్నారా? అలాంటి పరిస్థితి ఉంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దృష్టికి, కేంద్ర బీజేపీ అధినాయకత్వాన్ని దృష్టికి తీసుకెళ్లే విషయంలో కూడా బీజేపీ కొంత ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఆలోచన పరంగానే జిల్లాల పర్యటనకి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు శ్రీకారం చుట్టారనేది మనకున్న సమాచారం. మరి వాస్తవంగా ఒక పక్క కూటమిలో టీడీపీకే ఎక్కువ స్థానాలు, లేకపోతే నామినేట్ పోస్టులో కానీ, నియోజకవర్గాల్లో పనులు జరిగే వ్యవహార సరళిలో కానీ వారికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. జనసేన పార్టీకి కూడా అంతంత మాత్రంగానే ప్రాధాన్యత ఉంటుంది. ఆశించిన స్థాయిలో జనసేనకి పదవిలో రాలేదనేది ఒకంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా నివ్వురు గప్పిన నిప్పులాగా బయటపడకుండా వేచి చూసే ద్వారంలో జనసేన పార్టీలో కూడా చాలామంది నాయకులు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ వంతు వచ్చింది. బీజేపీ నాయకులు కూడా తీవ్ర అసంతృప్తి ద్వారంతోనే వ్యవహరిస్తున్నారని తెలుస్తుంది. అధికారంలో ఉన్న ఎక్కడైతే టీడీపీ జనసేన పార్టీలు ఉన్నాయో అక్కడ మరి బీజేపీ కూడా సమాన ప్రతిపత్తితో, లేదంటే కనీసం కొంత బాధ్యత ఇచ్చే విషయంలో కానీ, లేదంటే ఆ నాయకులు వెళ్ళి ఎమ్మెల్యేలు కలిసినప్పుడు కానీ కనీసం వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవ మర్యాదలు దక్కుతున్నాయి అంటే బీజేపీ నాయకుల్లో కొంత విస్మయం అయితే కలుగుతుంది. పట్టించుకునే వాళ్ళు లేరు, అధికారంలో ఉన్నా లేనట్టే అనిపిస్తుంది. కనీసం విలువ ఇవ్వలేని పరిస్థితిలో కూటమిలో పెద్దలు ఉన్నారని కూడా రాష్ట్ర స్థాయిలో బీజేపీ నుండి వినిపిస్తున్న వాదనలు ఇవి. మరి దీన్ని సెటరైట్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా పగ్గాలు చేపట్టిన మాధవ్ గారు జిల్లాల నుంచి రిపోర్టులు తీసుకుని కేంద్ర అధినాయకత్వాన్ని పంపించి రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లే విధంగా కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా ఈ 15 నెలల కూటమి పాలనలో బీజేపీకి ఏమైనా కలిసే అంశాలు ఉన్నాయా అంటే లేవనే ఆ పార్టీ నాయకులు చాలా చోట్ల చెబుతున్నారు. కూటమిలో ఉన్నారు కాబట్టి బయటపడటానికి లేదు, విమర్శ చేయడానికి లేదు కాబట్టి అంటున్నట్టే బీజేపీ నేతలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. ఎప్పుడన్నా కూటమి పెద్దలు ఎప్పుడన్నా పిలిస్తే మొక్కుబడిగా వెళ్ళటం రావడం ఆ ప్రోగ్రాం వరకే పరిమితం తప్ప మళ్ళీ కార్యక్రమాలు చేసే విషయంలో కలిసి ప్రయాణం చేసే విధానం ఎక్కడ కూడా కనిపించలేని పరిస్థితి. మరి ఈ నేపథ్యంలోనే మరి బీజేపీ రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి విధానాన్ని ఎంచుకోబోతుంది, కూటమిలో కలిసి వెళ్ళే ప్రయత్నం చేస్తారా, లేకపోతే కూటమి పెద్దల్ని బీజేపీని కూడా దగ్గర తీసుకుని బీజేపీ కేడర్ కూడా నాయకులు కూడా బాధ్యతలు పదవులు కూడా వచ్చేలా మరి రాష్ట్ర బీజేపీ నాయకత్వం ప్రయత్నిస్తుందా, ఏం చేస్తుందో చూద్దాం మరి. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ 1 మరియు ఫేజ్ 2 దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ 3ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ 3 నందు సౌకర్యాలు సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, 100% vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ప్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, 3 phase current, CCTV పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase 3, Kothuru jute mill ఎదురుగా 19వ డివిజన్, ఏలూరు. మీ ఆకుల శ్రీనివాస్, ఫోన్ 9848233117 మరియు 9848155444.